హాయ్ ఎవ్రీవన్, ఎంతో టేస్టీగా ఉండే kobbari murukulu చాలా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. దీనికోసం అయితే ఒక కప్పు మినపగుళ్ళను పొయ్యి పైన కడాయి పెట్టి అందులో వేసి వేయించుకోవాలి. అవి మంచి స్మెల్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్ మీద అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు అయితే అందులో వేసి రెండింటిని కలిపి మంచిగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన దాన్ని ఒకసారి జల్లెడ పట్టేసి మళ్ళీ మిగిలిన దాన్ని మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే మొత్తం పిండి అనేది వచ్చేస్తుంది మనకు, మంచిగా మెత్తటి పిండి అయితే తయారైపోతుంది. ఇట్లా మిక్సీ పట్టుకున్న దాన్ని మొత్తం జల్లెడ పట్టుకొని ఆ మిగిలిన దాన్ని అయితే తీసేసుకోవాలి. ఒక కప్పు దానికి నాలుగు కప్పుల బియ్యం పిండి వేసి దాన్ని కూడా మంచిగా జల్లెడ పట్టుకొని రెండు పిండిలను అయితే ఒక దగ్గర పెట్టేసి అయితే కలుపుకోవాలి. అవి కలిపి పక్కకు పెట్టేసుకున్న తర్వాత కొబ్బరి పాల కోసం అయితే ఒక కొబ్బరిని తీసుకున్నాను నేను. ఈ ఒక్క కొబ్బరిని మొత్తం కొబ్బరిని అయితే తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పక్కకు పెట్టుకోవాలి. ఆ చిన్న చిన్న ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసి కొంచెం కొంచెం వాటర్ వేస్తూ దాన్ని మంచిగా మెత్తగా పే మెత్తటి పేస్ట్ లాగా అయితే దాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని అయితే వేడి వాటర్ వేసి దాన్ని వడబట్టుకోవాలి. కొంచెం వేడి ఒక కొంచెం కొంచెంగా వేడి వాటర్ వేసి దాన్ని మొత్తం వడగట్టేసి అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా మిగిలిన దాంట్లో ఇంకొంచెం వేడి వాటర్ వేసి దాన్ని కూడా మొత్తం వడగట్టేసి అయితే కొబ్బరి పాలను తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ కొబ్బరి పాలను పక్కకు పెట్టిన తర్వాత ముందుగా జల్లడబట్టి పెట్టిన పిండిలో అయితే నువ్వులు, కొంచెం నువ్వులు ఎక్కువ వేసుకోవాలి, టేస్టీగా ఉంటుంది. నువ్వులు, ఉప్పు, కారము, తర్వాత బటర్ బటర్ వేసి మొత్తం పిండికి అయితే దాన్ని మొత్తం బటర్ని అయితే పట్టించాలి. ఇలా బటర్ పట్టించి కొబ్బరి పాలు వేసి పిండి కలుపుతుంటే చాలా స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది. స్మెల్ అయితే మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇట్లా కొంచెం కొంచెం పిండి కొంచెం కొంచెం పాలు వేస్తూ మొత్తం పిండిని అయితే మంచి పిండి ముద్దనైతే కలుపుకోవాలి. అమ్మా పిండి ఎక్కువ మెత్తగా కాకుండా మంచిగా అయితే ముద్దనైతే కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఒక కడాయి పెట్టి అందులో నేనైతే ఇక్కడ కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఇది చాలా హెల్త్కి అయితే చాలా మంచిది కొబ్బరి నూనె, అందుకని చెప్పేసి కొబ్బరి నూనె అయితే యూజ్ చేస్తున్నాను. నూనె వేడయ్యేలోగా అయితే మనం రెడీ చేసుకున్న పిండిని మురుకుల గొట్టంలో పెట్టుకొని మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న మురుకులను అయితే ఒత్తేసుకోవాలి. ఇలా అన్ని మురుకులు ఒత్తుకున్న తర్వాత పొయ్యి మీద నూనె వేడైతే పొయ్యి మురుకులన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకొని రెండు వైపులా తింపుతూ వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా లో ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై చేసుకుంటే ఆయిల్ కూడా పట్టదు, అస్సలు ఆయిల్ పట్టదు ఈ మురుకులకి. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. రెండు వైపులా తింపుతూ అయితే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలానే అన్ని మురుకులను అయితే చేసేసుకొని ఫ్రై అయితే చేసేసుకోవాలి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఇవి. కొబ్బరి వేయడం వల్ల, బటర్ వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది మురుకులకైతే. ఈ మురుకులు లోపల పైన క్రిస్పీగా లోపల స్మూత్గా చాలా బాగుంటాయి. అన్ని మురుకులను ఇలాగ ఫ్రై చేసుకోవాలి ఒక్కొక్కటిగా వేసుకుంటూ.
అన్నీ ఫ్రై అయిన తర్వాత అయితే ఇవి చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.